ఈ అడ్డమైన పనిలోకి అస్సలు రాకండి చెప్తున్నా. నన్ను అడిగితే ఇది ఒక గలీజ్ పని అబ్బా, దారుణం ఈ పని అయితే, దారుణం అంటే చాలా దారుణము.
15లో నేను ఫస్ట్ అయ్యాను మెచ్యూరిటీ.
మెచ్యూరి.
అయినా ఒక 2, 3 నెలలకి ఇంకా నన్ను మా బావనే చేసేసారు. మీరు అనుకోవచ్చు ఈ పని ఈజీగా ఉంటుంది అని. కానీ దీంట్లో ఎంత డబ్బు వస్తుందో అంతకంటే ఎక్కువగా రెట్టింపు పెయిన్ కూడా ఉంటుంది.
ఏడవకు ఏడవకు.
చాలా పెయిన్ ఉంటుంది. అది చెప్పలేను కూడా మాటల్లో.
ఒకవేళ మీ అక్క నుంచి ఏదైనా టార్చర్ ఎక్కువ ఉందనుకో, స్పాట్లో నా దగ్గరకు వచ్చేరా. నా ఆఫీస్ ఇదే, నా నంబర్ ఇస్తా, మా ఇంటి అడ్రస్ చెప్తా, ప్రతి ఒక్కటి నీకు నేను కూడా ఒక అక్కలా అని అనుకో, వచ్చేసి, సరేనా? Guys, welcome back to Shalini Vlogs. ఈ అమ్మాయి వచ్చేసి ఒక ప్రాస్టిట్యూటర్ అన్నమాట. ఇక్కడ మెట్రో దగ్గర నిలబడి ఉంది. నిలబడి నిన్న నైట్ అన్న, నిన్న నైట్ ఎన్నో టైమింగ్ ఏంది,
నైట్ 12 ఏమవుతుంది.
12 ఏమవుతుంది. అయితే ఆ టైంలో మాకు కొంచెం వేరే కేసు ఉండి లేట్ అయింది, మేము వెళ్తున్నాము. ఈ అమ్మాయి ఏజ్ వచ్చి, ఈ అమ్మాయి సేమ్ చూడ్డానికి మా చెల్లె లాగానే ఉంది, ఇంకా అనొద్దు, సేమ్ నాకు సిస్టర్ లాగానే ఉంది. సరే, ఒకవేళ ఏదైనా మనీ ప్రాబ్లమా, అమ్మాయి బస్ స్టాప్ అన్న, అమ్మాయి మెట్రో దగ్గర ఉంది, ఏదైనా వెళ్ళడానికి ప్రాబ్లమ్ అని చెప్పి నేను వెళ్ళి అడిగిన. అడిగితే అప్పుడు అడిగినప్పుడు ఏమందంటే, అక్క నేను మీరు ఎవరన్నా ఎందుకు వచ్చారక్క ఇట్లా అంటే, ఇట్లా మొత్తం అక్క అది ఇది అని మాట్లాడింది. మీరు ఎందుకు వచ్చారు అని, ఏందమ్మా క్లారిటీగా చెప్పు, ఎందుకు నిలబడ్డావు ఈడ, నీకేమైనా మనీ ప్రాబ్లం అంటే, కాదక్క నేను ప్రాస్టిట్యూట్ని, సో ఇట్లా నేను ప్రాస్టిట్యూటింగ్ చేస్తా, సో అందుకే నిలబడ్డక్క అంటే నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. సో అమ్మాయి ఏజ్ వచ్చేసి 17 అబ్బా. నాకు ఇది నా వీడియోలో కూడా చెప్పొద్దు ఏజ్ని, నేను మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నా. 17కి వచ్చి 17 అంటే మెచ్యూర్డ్ అయ్యి 2 years అంతే, 2 3 2 3 4 ఈ ఏజ్లో ఆమె చేస్తుందంటే నాకు నిజంగా ఏడుపు వచ్చింది, కోపం కూడా వచ్చింది. నేను ఆమెకు చెప్పిన, నీకు ఎంత మనీ కావాలో, నీకు ఒకవేళ ఈ డేకి ఎంత మనీ వస్తుందో అంత మనీ ఇస్తా, నువ్వు ఇంటికి పోతావు అంటే, లేదక్క నాకు ఫ్రీగా మనీ వద్దు, నాకు ఫ్రీగా మనీ వద్దు, నాకు ఏదైనా పని చెప్పి మీరు నాకు మనీ ఇవ్వండి, నాకు ఓకే అన్నది. ఆ మాటకు ఆ పిల్లకి ఫ్యాన్ అయిపోయినా. అందుకే ఈరోజు ఇక్కడ మా ఆఫీస్కి పిలిచిన, మార్నింగ్ నుంచి ఆమెతో మాట్లాడుతూనే ఉన్నా. సో ఆమె ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ వృత్తిలోకి వచ్చింది, ఏమైంది అని చెప్పి మీకు తెలవడానికి నేను అడిగిపిస్తా. సో ఈ మధ్య కూడా గవర్నమెంట్ ఒక రూల్ పెట్టింది, ప్రొఫెషన్ లీగలే అని చెప్పి.
లీగల్ అని పెట్టడం అది కరెక్టో లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి లీగల్ అంటే నాకు తెలిసి అది రాంగ్ అనిపిస్తుంది అబ్బా. ఎందుకంటే ఒక అమ్మాయి బలవుతుంది, ఇంకా నేను నాకు తెలుసో తెలియదో నా పరంగా అది లీగల్ తప్పు అనిపిస్తుంది. సో మీరు ఏమనుకుంటారో కింద కామెంట్ పెట్టండి. నా ఉద్దేశం నేను చెప్తున్నా, ప్రాబ్లం తప్పు అని చెప్పి ఒక మాట చెప్పినుంటే వీళ్ళందరూ ఇంత బహిరంగ కాకుండా లోపల లోపల ఉండి అంటే గుట్టుగా బతికేటోళ్ళు ఇప్పుడు ఎట్లుంటే మొత్తం ఓపెన్గా అయిపోయింది ఇదంతా. చెప్తున్నా కదా, చూడలేకపోతున్నా నేను. నాకైతే నిలబడుతుర్రు అంటే వీళ్ళందరూ ఆ పనే చేస్తున్నారు అంటే నాకు అస్సలు అయితలేదు. సో కొంచెం ఆలోచించుకోండి. సో ఆ అమ్మాయి ఇంతగానం మారిందంటే దానికి ప్రాబ్లం ఏంది, ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చింది, ఈ వృత్తి చేస్తుందంటే ఏమైందని కనుక్కుందాము. హాయ్ అమ్మా, నీ పేరు?
హాయ్ అక్క. నా పేరొచ్చేసి అంజలి అక్క.
అంజలి. నీ ఏజ్?
నా ఏజ్ 18.
17 అన్నావు కదా మొన్న నాతోని.
అంటే బయట అలాగే చెప్పమని మా అక్క చెప్తా ఉండేది. తక్కువ చెప్పొద్దు, ఎక్కువే చెప్పు అని చెప్తా ఉండేది.
నీ నిజం చెప్పు, నీ ఏజ్ కరెక్ట్ ఎంత? 17ఆ, 18ఆ, 16ఆ, 20 ఎంత?
19 అక్క.
17.
హ్మ్.
నువ్వు బయట ఏజ్ అందరికి ఎంత చెప్తావు?
18, 19 అని చెప్తాను. ఎందుకంటే మా అక్క అలాగే చెప్పమంటుంది.
మీ అక్క అలాగే చెప్పమంటుంది.
హ్మ్.
సరే, నువ్వు ఎక్కడ, మీ ప్రాపర్ ఎక్కడ?
మాదొచ్చేసి ఉప్పల్ దగ్గరే, ఎల్బీ నగర్ దగ్గర.
ఉప్పల్. ఇక్కడనే?
ఇక్కడే. అంటే మా అమ్మ, నాన్న చనిపోయారు. తర్వాత అన్నీ అక్కే చూసుకుంది. ఇంకా తను ఎలా చెప్తే అలా, నేను ఎలా చెప్తే నువ్వు అలా నడుచుకో. నేనంతా నీ మంచికే కదా చెప్పేది అని అంటుంది. దానివల్ల తను ఏది చెప్పినా ఇంక నేను కాదు అనకుండా చేస్తూ ఉన్నాను.
మీ అమ్మ నాన్న ఎప్పుడు చనిపోయారు?
నాకు తెలియదక్క. చిన్న వయసులోనే అమ్మ, నాన్న చనిపోయారు.
నీకు ఊహ లేదు అప్పటికి, తెలివి లేదు.
లేదు. లేదు.
మీ అక్కకుంది.
మా అక్కకుంది.
సరే, నిన్ను పెద్దగా పెంచి పెద్ద చేసింది ఎవరు?
మా అక్కే.
మీ అక్క.
హ్మ్.
మీ అమ్మ నాన్న ఎట్లా చచ్చిపోయారు?
తెలియదు. అడిగినా కూడా ఎప్పుడు చెప్పేది కాదు.
చెప్పేది.
నీకెందుకులే నేను చూసుకుంటున్నాను కదా అని చెప్పేది. స్కూల్‌కి పంపించమంటే 5 వరకు చదివిచ్చింది.
5 5 5 వరకు.
5 అంతేనే ఇంకా చదివించలేదు. వద్దులే చాలు అని ఆపేసింది అక్కడే.
మీకు ఇల్లు పొలం ఇట్లా ఏమైనా ఉందా?
ఉంది. కానీ దాన్ని మొత్తం అమ్మేసింది.
ఎందుకు?
అంటే మా బావ ఏదడిగినా తను అది చేసేస్తుంది.
మీ బావ ఏం చేస్తాడు?
ఆయన ఏం చేస్తారో కూడా నాకు తెలియదు. అడిగినప్పుడు కూడా ఏం చెప్పేది కాదు. మీ బావ గురించి నీకెందుకు? నేను నిన్ను చూసుకుంటున్నాను కదా అని చెప్పేది.
ఎంతమంది బావలు ఉన్నారు మీ అక్కకు?
అంటే లవ్ marriage లవ్ చేసింది. లవ్ చేసి ఆయననే పెళ్లి చేసుకుంది.
లవ్ మ్యారేజా?
ఆ!
మేనబావలు గారా?
కాదు.
ఓకే. సో మేము మేనబావలు అనుకుని ఎంతమంది బావలు ఉన్నారో అని అడిగిన. మీ లవ్ చేసి marriage చేసుకుంది. మరి marriage చేసుకున్నాక మీ అక్క నిన్ను ఎందుకు చదివించలేదు?
హ్మ్.
అంటే మా బావ ఎలా చెప్తే మా అక్క కూడా అలా చేసేది. ఇంకా మా బావ చెప్పిన మాటని తను నేను కాదు అని తీసేది కాదు. ఇంకా తన మాట మా బావ కాదు అనలేడని చెప్పేసి నా మాట కూడా అంటే నేను కూడా తన మాటని కాదు అనలేను. తను ఏది చెప్పినా నేను కూడా అలాగే చేసేదాన్ని.
నీకు ఇట్లా ప్రొఫెషన్ చేయడానికి సిగ్గు అనిపిస్తలేదా?
అక్క డబ్బులు తీసుకొని పంపించేదానికి మా అక్కకే లేదు. వచ్చి నా ఒళ్ళు పాడు చేసి వెళ్ళేవాళ్ళు వాళ్ళకే లేరు. అప్పుడు నాకెందుకక్క? నా ఒళ్ళు నేను అమ్ముకుంటున్నాను.
బా సూపర్ డైలాగ్ అయితే నిజంగా. పంపించేదానికి మా అక్కకే లేదు, నాకన్నా పెద్ద మా అక్కకే సిగ్గు లేదు, నా దగ్గరకు వచ్చేటోళ్ళకి వాళ్ళకి సిగ్గు లేదు, నాకెందుకు ఉండాలి అని చెప్తుంది. అయినా కానీ నువ్వు చేస్తున్నావు, ఒళ్ళు నీది ఖరాబ్ అవుతుంది, నీకు పెయిన్ ఇవన్నీ నీకు వస్తాయి కదా. అరే నేను ఈ పాడు పని ఎందుకు చేస్తా, నేను ఫిఫ్త్ దాకా చదువుకున్నా కానీ ఏదో ఒక చిన్న జాబ్ చేసుకొని బతుకుదాం, ఇలాంటి ఆలోచనలు లేవా?
వచ్చాయి కానీ మా అక్క ఆపేసింది. నేను ఒకవేళ ఇవి నేను ఆపుతాను అన్నా కూడా నేను నీ పని చేయలేను అంటే కొట్టేది.
మీ అక్కనే ఇళ్ళకి దించిందా నిన్ను?
మా అక్కే నన్ను దించింది. నాకు తెలియదు.
మీ అక్క, సొంత అక్క.
సొంతం నా అక్కే.
మీ అక్క ఏం చేస్తుంది?
తను వేరే సైడ్ వర్క్ చేస్తది. మరి ఇద్దరం అంటే నేను నీతో పాటే వస్తాను. నేను ఇది చెయ్యను అంటే, నేను కూడా అదే చేస్తున్నాను కదా! నువ్వు వెళ్ళు అని పంపించేది.
ఆమె కూడా ప్రొఫెషన్ చేస్తుంది, నువ్వు కూడా ప్రొఫెషనే.
హ్మ్.
ఒక ఆమె ప్రొఫెషన్, వాళ్ళ అక్క కూడా వేరే దగ్గర ప్రొఫెషన్ చేస్తుంది, ఈమె కూడా ప్రొఫెషన్లోకే దింపింది. ఆల్రెడీ మీ అక్కకు ఆడపిల్లనే కదా, తెలుసు అదే ఆ పెయిన్ ఎట్లుంటుందో తెలిసినాక నిన్ను ఎట్లా దింపింది?
హ్మ్.
నువ్వు ఎప్పుడు ఏమనలేవా అక్క నేను ఈ పాడు పని చేయను అని?
చెయ్యనని చెప్పాను. నేను చెయ్యను. నేను ఎటైనా ఎళ్ళిపోయినా నేనుంటాను అంటే చెయ్యి కోసుకోవడము, లేకపోతే సూసైడ్ చేసుకోవడానికి రూమ్‌లోకెళ్ళి డోరేసుకోవడము, అలా చేసేది. ఇంక నేను తన మాట కాదు అనలేక, నేను ఎటు ఎళ్ళలేక ఇంక తన మాట కోసం అలాగే ఉండిపోయాను.
మీ అక్క కోసం నీ శరీరాన్ని అమ్ముకుంటున్నావు నువ్వు. ఈ ఏజ్లో ఫిజికల్గా మూవ్ అయినావు, నిన్ను ఏ ఏజ్లో ఖరాబ్ చేసిర్రు?
అంటే అప్పుడు ఏజ్ నాకంత తెలియదక్క. కానీ ఫస్ట్ చేసిందే మా అక్క మొగుడు మా బావ. ఎందుకంటే మా అక్క పక్కనే ఉంది. నన్ను రూమ్‌లోకి లాక్కెళ్ళి చెడుపుతున్నా కూడా వచ్చి పట్టించుకోలేదు. "ఏం కాదులే ఏడవకు, ఏం కాదు" అని చెప్పేసింది.
మీ అక్క
మా అక్క. పక్కనే ఉండి కూడా తను నన్ను పట్టించుకోలేదు. "ఏం కాదు మీ బావే కదా! ఏం కాదులే పెయిన్ నొప్పిగా ఉంటుంది. ఏం కాదు తట్టుకో" అని తనే నన్ను అలా పంపించేది.
ఏ ఏజ్లో అయింది అది? అంటే మనకు కొన్ని అయితే కదా అట్లా.
16లో.
16లో
15లో నేను ఫస్ట్ అయ్యాను మెచ్యూరిటీ.
మెచ్యూరి.
అయినా ఒక 2, 3 నెలలకి ఇంక నన్ను మా బావనే చేసేసారు.
నువ్వు 15లో మెచ్యూర్డ్ అయినావు.
హ్మ్.
15లో మెచ్యూర్డ్ అయితే అయిన 3 మంత్స్కి మీ బావ చేసిండు. నాకే ఏడుపు వస్తుంది చెప్తున్నా కదా, నాకు ఏడుపు వస్తుంది అమ్మాయి చెప్తుంటే. అయినా 3 మంత్స్కి ఆ అమ్మాయిని బలవంతంగా చేసిండు వాళ్ళ బావ అంటే, అది వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ అక్కనే చేపించిందంటే నాకు కోపం, ఎంత కోపం వస్తుందంటే నాకు ఏడుపు వస్తుంది ఆ టైంలో ఆమె ఎంత పెయిన్ అనుభవించింది అని. నేను కూడా ఒక ఆడపిల్లనే కాబట్టి నాకు మాటలు కూడా వస్తలేవు. మీ ఫస్ట్ టైం మీ బావ చేసినాక ఫస్ట్ టైం మెచ్యూర్డ్ అయినా 3 మంత్స్ చేసిండు.
హ్మ్.
నువ్వు అనలేవా అక్క నాకు పెయిన్ వస్తుంది, నేను చెయ్యను, ఇది తప్పక్క, నేను వెళ్ళిపోతా అని?
నేనలా చాలా సార్లు చెప్పి చూసాను. కానీ తను వినలేదు. ఏమంటదంటే, "బయటోడు కాదు కదా! మీ బావే కదా! ఏం కాదు అడ్జస్ట్ అవ్వు. ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? నేనుండట్లేదా? నేను చేపించుకోవట్లేదా?" అలా రఫ్‌గా మాట్లాడేది.
నీకు అప్పుడు అర్థమైందా మీ బావ ఏం చేస్తుండో నీతోని అని?
అంటే అంత మెచ్యూరిటీ లేదు నాకింకా.
అప్పటికి అర్థమైందా లేదా?
అంటే నేను చాలా సార్లు మా బావకి చెప్పాను. బావ అంటే తండ్రితో సమానం కదా! నువ్విలా చేస్తున్నావు. మా అక్క కంటే తెలివి లేదు మీకైనా లేదా? ఎందుకిలా చేస్తున్నారు? అంటే, మీ అక్కే నా దగ్గరకి పంపించినప్పుడు నాకెందుకు? సైలెంట్‌గా ఉండని కొట్టేవాడు. గట్టిగా అరిస్తే నోట్లో బట్ట పెట్టేసి కొట్టేవాడు. కొట్టి మరీ.
సార్ ఆ టైం నుంచి రెగ్యులర్గా కంటిన్యూటీ అయ్యిందా?
హ్మ్.
రెగ్యులర్గా అది రెగ్యులర్గా కంటిన్యూటీగా ఎవరు చేసారు నేను?
హ్మ్. మా బావ తర్వాత ఇంకా ఉంటారు కదా! బయట తెలిసిన వాళ్ళు, వాళ్ళని తీసుకొనొచ్చేది.
మీ అక్క.
ఇంకా మా అక్క.
నీకు ఆ ఏజ్లో కాబట్టి సో ఓకే, ఫస్ట్ టైం మీ బావ చేసిందంటే ఓకే. సెకండ్ టైము వేరే వాళ్ళని మీ అక్క తీసుకొచ్చింది అంటున్నావు. తీసుకొచ్చింది అన్నప్పుడు చెప్పలేవా అక్క ఇది తప్పు అంటే? నీకు తెలుసా ఆ ఏజ్లో 16 అన్నప్పుడు, 16 15 15 15 అన్నప్పుడు ఇది తప్పు ఇది రైటు అని చెప్పి నీకు అర్థమైందా?
హ్మ్. అర్థమయింది. నేను చెప్పడానికి కూడా చూసాను. తనేమన్నదంటే, "నేనేది చేసినా నీ మంచే కదా చేసేది. నువ్వివన్నీ పట్టించుకోవద్దు. నేను చెప్పింది నువ్వు చెయ్యి. నేనేది చేసినా నీ మంచికే" అని చెప్పేసి ఇంకా తను అలాగే నాకు చెప్తూ వస్తుంది. ఇంక నేను గూడా తన మాట కాదు అనలేక ఇంక అలాగే ఉండిపోయాను. నేనేది రియాక్ట్ అయినా కూడా తను ఎక్కడ సూసైడ్ చేసుకుంటుందన్న ఒక భయానికే నేను ఆగిపోయాను.
నువ్వు ఇన్ని చేస్తున్నావు, మీ అక్క నీకు ఇన్ని చేస్తుంది. మీ అక్క చెప్పేది నిజంగా ఒక చెల్లెలకి చేపియాల్సిన పని కూడా కాదు ఇది. నీకు తప్పని కూడా తెలుసు. ఈ పని కాకుండా నీకు వేరే పని ఏదన్నా వస్తే చేస్తావా?
చెయ్యలేనక్క.
చేయలేవు. ఎందుకు?
ఎందుకంటే దీంట్లోనే ఇన్ని సంవత్సరాలు ఇంకా ఉంటున్నాను కదా! ఇప్పుడు ఇది వదిలేసి ఇంకో పని కంటే కష్టమే అక్క.
కష్టం, చేయలేవు. ఇప్పుడు సపోజ్ రా, ఇన్ని రోజులు మీ అక్క చేపించింది, ఇప్పుడు మీ అక్క మీ వెనకాల లేదు, ఈ పని నువ్వు చేయాలి, ఈ పని నువ్వు నీ పొట్ట కోసం చేయాలి, చేస్తావా?
చచ్చిపోతానక్క.
చచ్చిపోతావు.
చచ్చిపోతాను.
చెయ్యవా? ఎందుకు?
మొన్న మీరు రాకన్నా ముందు 1 డే ముందు ఒకడు బుక్ చేసుకున్నాడు. తీసుకెళ్లారు. తీసుకెళ్ళాక అక్కడికెళ్ళాక ఒక్కడు అని చెప్పేసి రూమ్‌లోకి ఒకరు, ఒకరు, ఒకరు ఎనకాల వస్తూనే ఉన్నారు.
ఎంతమంది దాకా వచ్చారు?
అట్లా ఒక 6, 7 మందిలాగా వచ్చారు.
6-7 మంది.
ఒకరని చెప్పేసి అలా తీసుకెళ్లారు. ఒకడేమో ఒంటి మీద బట్టలు కట్ చేస్తానంటారు. ఇంకొకరేమో శరీరాన్ని కాల్వడం కానీ, లేకపోతే ఇలా చేయడం కానీ చేస్తారు. ఇంకొకడేమో కొట్టడం. వాళ్ళకింకా మేము డబ్బులు ఇవ్వట్లేదా? ఎందుకు చెయ్యవు నువ్వు? అని రఫ్‌గా మాట్లాడడం, కొట్టడం, ఇంకా శరీరంలో ఎక్కడ పడితే అక్కడ ఏదంటే అది ఇలా చేయడం.
ఏం చేయడం
అంటే గోళ్ళు ఉంటాయి కదా! వాళ్ళవి పెద్దగా, అయి గిచ్చడం ఒంటి మీద, లేదంటే ఇలా గీయడం. లేకపోతే ఇంకా చెప్పుకోలేమక్క, పెయిన్ ఉంటుంది. అలా చేస్తారు.
నాకెంత గలీజ్ కోపం వస్తుందంటే అమ్మ నా బూతులు తిట్టబుద్ధి అవుతుంది, చెప్తున్నా కదా. ఈ మధ్య యూట్యూబ్లో చెత్త రూల్స్ అయిపోయినాయి. ఏంది అంటే ఏదైనా బూతులు మాట్లాడినామనుకో ఎల్లో ఎల్లో అంటే చాలా వీడియోకి డబ్బులు రావు. పోనీ డబ్బులు రాకుండా పెట్టినా నాకు ప్రాబ్లం లేదు. బూతులు మాట్లాడినామనుకో ఛానల్ తీసి పడదెంగుతుర్రు. చెప్తున్నా కదా, నా వేరే క్రేజీ Shalini అనే ఛానల్కి జస్ట్ నేను నార్మల్గా ఒక అబ్బాయిని కొట్టినని రెండు స్ట్రైక్లు వేసి పడేసిర్రు. బూతులు మాట్లాడితే స్ట్రైక్స్ వేస్తుర్రు, ఎల్లోలు పడుతున్నాయి, ఛానల్ పోతుంది. ఇప్పుడు పెట్టిన చెత్త రూల్స్ ఒకవేళ వీళ్ళక్క నాకు పొజిషన్ ఇక్కడ ఇప్పుడు ఈ స్టేజ్ ఇక్కడ ఉండుంటే దాని అమ్మ ఇంకా చెప్పొద్దు, గలీజ్గా కొట్టేదని చెప్తున్నా కదా. అలాంటి ముండకు పాపం వాళ్ళ చెల్లె, అక్క నేను మా అక్క, మా అమ్మ తర్వాత అమ్మ కదా అక్క, అక్క ఆమె ఏం చెప్పినా నా మంచిగా కదా చెప్తుంది. ఆ పిల్లకి తెలివ కూడా తెలుస్తలేదు ఇంకా. ఆ పిల్లకి ఇది ఇంకా మా అమ్మ తర్వాత అమ్మ ఏం చెప్పినా నా మంచిగా చెప్తుంది. అర్థమవుతుందా మీకు? ఏం చెప్పినా నా మంచిగా చెప్తుంది అంటే ఆ పిల్లకి తెలుస్తలేదు ఇంక ఇది మంచి చెడు అని. ఆ పిల్ల ఏజ్ ఇప్పుడు 18. ఇప్పుడు 18 ఏజ్ అంటే అది ఇంటర్ డిగ్రీ ఏజ్, మంచిగా పోయి చదువుకొని ఇంకా ఒక 2-3 ఇయర్స్ అయినాక పెళ్ళి చేసుకొని పిల్ల. అమ్మ చెప్తున్నా కోపం వస్తుంది చెప్తున్నా కదా. ఆ పిల్ల శరీరాన్ని ఒక్కరికంటే చూపించగలుగుతా, అంతమందికి అంత గలీజ్గా పెయి మీదనే బిలేడుతోని ఇన్నర్స్ చింపేస్తారంటే ఇదైతే మరీ దారుణం.
చెప్తున్నా కదా, మరీ దారుణం అంటే దారుణం. నాకెంత బీపీలేస్తుంది, అంత బీపీలేస్తుంది. నేను మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే నేను కూడా ఆడపిల్లని. ఇంకేమన్నా అడగాలంటే ఆమె చెప్పడానికి రెడీ ఉంది, కానీ నేను చెప్పినా మళ్ళీ మీ కింద అంటారు కదా, ఆ పిల్లకి ఏమన్నా సిగ్గు లేదా, పైసలకు చేస్తుర్రు, పైసలు బొచ్చడు వస్తాయి ఇట్లా. వెనుక ప్రతి ప్రాస్టిట్యూషన్ చేసేటోళ్ళు వెనుక ఏదో ఒక గట్టి రీజన్ ఉంటుంది. చెప్తున్నా కదా, చాలా గట్టి రీజన్ ఉంటుంది. వాళ్ళు ఒళ్ళు అమ్ముకొని చేస్తుర్రు అంటే, ఒళ్ళు అమ్ముకోవడం అంటే అది అన్నీ ఒక 10 అన్ని పనులల్లో అది చాలా కష్టమైన పని. నన్ను అడిగితే చాలా కష్టమైన పని. సో నేను నిన్ను ఒకటి అడుగుతున్నారా, ఒకవేళ నేను ఇప్పుడు నీకు అంటే చెప్తున్నా, నార్మల్గా అడుగుతున్నా, కొంచెం ఈ నడుము కనిపించింది బయట వాళ్ళు చూస్తున్నారు అంటేనే కొంచెం ఇట్లా అట్లా సరి చేసుకుంటాను నేను. నువ్వు అంతమంది ముంగట డ్రెస్ ఇప్పుతున్నావు, వాళ్ళేమో బ్లేడ్తోని నీ కిన్నర్లు కట్ చేస్తుర్రు, ఏం అనిపిస్తలేదా?
అక్క నా బట్టలు తీసానంటే మా అక్క దగ్గర కూడా మీరు నన్ను పంపియలేరేమో. అంటే అన్ని గాయాలుంటాయి ఒంటి నిండా. అయినా కూడా తను నన్ను అలాగే పంపిస్తుంది. ఏమైనంటే ఇది మన వృత్తి. ఇది లేకపోతే మనం బతకలేము. మన కడుపు తిప్పలకి ఇదే మనం చేయాల్సింది అని చెప్తుంది. మీరు అనుకోవచ్చు ఇది ఈజీయే కదా! ఏముంది డబ్బులు తీసుకుంటారు, పోతారు అని. కానీ లోపల ఎవరి బాధ వాళ్ళకే ఉంటుంది. వాళ్ళు మాకు డబ్బులిచ్చేదేమో కానీ పెయిన్ చూపించేదే ఎక్కువుంటది మాకి.
నరకం అంటే అమ్మాయి మాటలు చెప్తున్నా కదా, నేను మాట్లాడలేకపోతున్నా అమ్మాయి మాటలు చెప్తుంటే. ఇప్పుడు నేను మీకు ఒకవేళ మనీ అప్పులున్నా లేకపోతే మీ అక్కతో మాట్లాడినా, అక్క నేను ఇంత మనీ ఇస్తా, ఈ పని ఆపేయండి, లేకపోతే చిన్న షాప్ పెట్టి ఇస్తా, ఈ పని ఆపేయండి అంటే మీ అక్క ఆపేస్తుందా?
ఆగదు.
ఆపదు.
ఆపదు.
ఎందుకు?
తనకి డబ్బు పిచ్చి చాలా ఉంది.
డబ్బు పిచ్చి చాలుంది.
ఇలాంటి అంటే ఇలా ఇలా కూడా చెప్పి చూసారు చాలామంది. అయినా తను వినలేదు.
చాలామంది చెప్పిర్రు. ఎవరు చెప్పిర్రు?
ఇంటి పక్కనున్న వాళ్ళు కూడా అన్నారు, "ఎందుకు మీ చెల్లిని అంత టార్చర్ పెడుతున్నావు కదా! షాప్ పెట్టుకోవచ్చు కదా! కావాలంటే మేము కూడా అప్పిస్తాము. తర్వాత షాప్ మంచిగా నడిచినప్పుడు మాకు రిటర్న్ ఇవ్వండి డబ్బులు" అని. కానీ తను వద్దు అని అంటుంది. హ్మ్.
నేను మీ ఇంటిని వచ్చి మీ ఇంటికి వచ్చినాక మీ అక్కని అడగాల?
అక్క మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మా ఇంటికి రావద్దక్క.
ఎందుకు?
మా అక్క మళ్ళీ ఏదో ఒకటి సూసైడ్ చేసుకుంటది. తను లేకపోతే నేను బతకలేనక్క. మీరనుకోవచ్చు ఈ పని ఈజీగా ఉంటుంది అని. కానీ దీంట్లో ఎంత డబ్బు వస్తుందో అంతకంటే ఎక్కువగా రెట్టింపు పెయిన్ కూడా ఉంటుంది.
ఏడవకు ఏడవకు.
చాలా పెయిన్ ఉంటుంది. అది చెప్పలేను కూడా మాటల్లో.
సో ఒకవేళ ఈ వృత్తిలోకి రావాలంటే నువ్వు అమ్మాయిలకి ఏం చెప్తావు మెసేజ్?
ఒకటే చెప్తాను. ఒకవేళ మీరు దీంట్లోకి రావాలి అనుకుంటే ఆలోచించండి. ఫ్యామిలీలో అమ్మ, నాన్న లేరని, అక్క చెప్తుందనో, తమ్ముడు చెప్తున్నాడు కదా అనో మీరు ఈ లైఫ్‌లోకి అసలు రావద్దు. ఎందుకంటే ఇదొక నరకము. ఈ నరకం కంటే చావు చాలా మంచిది. కష్టపడండి. చదువు లేకపోయింది, చదువు లేదు కదా అని చెప్పేసి వెనకడుగు వేయొద్దు. ఇలాంటి పనులకైతే అసలు రావద్దు. ఫ్యూచర్‌లో నాశనం చేసుకోవద్దు. నాలాంటి అమ్మాయిలు ఎంతోమంది ఉన్నారు ఈ ఫీల్డ్‌లో. వాళ్ళకి నేను చెప్తున్నాను. ఈ ఫీల్డ్‌లోకించి బయటికెళ్ళిపోతేనే మంచిది. ఎందుకంటే పోలీసులు కూడా కరెక్ట్‌గా లేరు. వాళ్ళు కూడా ఇప్పుడు వాడుకుంటున్నారు ఈ ఫీల్డ్‌లో. మిమ్మల్ని నేను వదిలేయాలి అంటే ఒకసారి రండి అన్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా. అలా ఉంటుంది. దయచేసి ఫ్యామిలీని వదిలేసి మాత్రం బయటికి రావద్దు. ఒకవేళ వచ్చినా ఇలాంటి పనిలోకి అస్సలు రావద్దు. లేట్ అయినా కష్టపడండి. ఏదో ఒకటి ఒక ఇంట్లో చాకరీ చేసుకొనైనా ఉండండి. ఇలాంటి ఫీల్డ్‌లోకి మాత్రం రావద్దు ప్లీజ్.
సో చూశారు కదా అమ్మాయి మాటలు, ఆమె మాట్లాడే పద్ధతి. నేను ఇంకెక్కువ అడగలేను, అడగను కూడా. ఎందుకంటే ఆమె కొన్ని మా కెమెరామ్యాన్ అబ్బాయి, అదే కాకుండా నా దగ్గర ఉన్నటోళ్ళు ఇప్పుడు లేదన్నా నా కెమెరా వెనుక కనీసం ఒక 1, 2, 3, 4, 5, నాకు ఆ కెమెరా వెనుక 6 మంది అబ్బాయిలు ఉన్నారు. 6 మంది అబ్బాయిలు వెనుక ముంగట ఆ అమ్మాయి అంత చెప్తుంది. వాళ్ళ ముంగట నాకు అడగాలంటే కూడా ఎట్లనే ఉంది. అంటే అడగడం నాకు ప్రాబ్లం కాదు, అమ్మాయికి చెప్పడం ప్రాబ్లం కాదు. చెప్పినాక అమ్మాయిని ఆ నరకంలో ఉంటుంది చూడు, నాకు కోపం వస్తుంది. ఇంకా ఇట్లా అంటే నలుగురు నన్ను ఇట్లా చేసిర్రు అక్క అని నన్ను పిలుస్తుంది, అక్క అని నన్ను పిలుచుకుంటా నాకు ఇట్లా చెప్తుంది కదా, నాకు అయితలేదు ఆ మాట. ఇప్పుడు ఆమె నేను ఒక సిస్టర్ లాగా అనుకున్నా, నన్ను అక్క అంటే ఒక చెల్లెల్లాగానే కదా. నలుగురు ఇట్లా చేసిర్రు అక్క అంటే నాకు ముందే కోపం ఎక్కువ. నలుగురు ఇట్లా చేస్తుర్రు అక్క, నాకు ఇట్లా ఉంది అక్క అంటే అన్నీ చెప్తుంది. ఇప్పుడు ఆ పిల్ల నేను ఇంకా అడిగినా చెప్తుంది, లేదన్నట్టు కాదు. ఆ కోపంలో మళ్ళీ వాళ్ళ అక్కని ఏమన్నా పోయి కొట్టిందనుకో ఆమె సూసైడు, ఇలాంటి మెంటాలిటీ ఉంది. సో నేను అందుకే ఇంకేం అడగలేకపోతున్నా, ఏం అడగలేను, అడగను కూడా. ఈ అమ్మాయిని కూడా నేను ఏం అడగలేను, ఇంకా అడగను. ఎందుకంటే నాకు ఆ కోపము కంట్రోల్ చేసుకోవడానికి అస్సలు అయితలేదు, చెప్తున్నా కదా, అస్సలు అయితే నా కోపాన్ని అసలు ఆడపిల్లకి ఇట్లా అయిందంటే నాకు అస్సలు ప్రాణం ఊరుకోదు. నాకు అస్సలు నార్మల్ దానికే నేను, మీరు నా క్రేజీ షాలినిలో చూస్తుండొచ్చు, కొట్టేదాకా మాట్లాడను. ఇట్లా చేసిందక్క మా అక్క అంటే నాకు అమ్మాయిని పోయి సంపబుద్ధి అవుతుంది, అంత కోపం వస్తుంది. అమ్మాయి చెప్పే ప్రతి మాటకు వాటర్ వస్తూనే ఉన్నది కళ్ళల్లో. సో నేను ఇంకా అడగలేను, అడగను కూడా. ప్రాస్టిట్యూట్లకు వచ్చేటోళ్ళు అనుకోవచ్చు, 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటే 5,000, 10,000, లక్షలు వస్తాయని. 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటే 5,000 వస్తాయి, 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటే 10,000 వస్తాయి. అరే ఇట్లా ఒక 2 రోజులు కష్టపడితే లక్షలు వస్తాయి, ఒక నెలకి ఇట్లా లక్ష ఇట్లా అనుకునేటోళ్ళు అందరు మార్చుకోండి, చెప్తున్నా, అందరు మార్చుకోండి. మన ఒళ్ళు అమ్ముకొని వస్తున్నాయి చూడు, ఆ ఒంటి బాధ మనకు తెలుసు. పక్కనోడు ఏంటంటే అబ్బా వచ్చి పైసలు ఇచ్చి వెళ్ళిపోతారు, మనకు తెలుసు. మీకు 10 రూపాయలు వచ్చినా కానీ కారంతో తిన్నా కానీ ప్రశాంతంగా తినండి, చెప్తున్నా కదా. ఈ అడ్డమైన పనిలోకి అస్సలు రాకండి, చెప్తున్నా. నన్ను అడిగితే ఇది ఒక గలీజ్ పని అబ్బా, దారుణం ఈ పని అయితే, దారుణం అంటే చాలా దారుణము. ఆ పిల్ల డ్రెస్సు జస్ట్ నేను డ్రెస్సు తీసి నేను చూసిన అంటే కొన్ని మొత్తం డ్రెస్ చూడలేను, కొంచెం ఇట్లా చూపించింది అమ్మాయి. సో అమ్మాయి చూపిస్తే ఇది అంత అమ్మాయికి ఎంత దారుణంగా ఉంది తెలుసా. ఇట్లా పండ్లవి ఇట్లా గీకి పండ్లతో ఇట్లా కొరికితే బ్లడ్ వస్తాయి కదా, అలాంటివి ఇట్లా గోరుపెట్టి ఇట్లా గుచ్చి గోకినట్టు కాదు, ఇట్లా గుచ్చినట్టు అంత దారుణంగా ఉంది. సో నేను ఇంకేమన్నా అడిగినానుకో నా కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా కానీ నేను అడగలేను. సో జాగ్రత్త, ఏ పని చేసుకున్నా కానీ నీతి నిజాయితీతో బతకండి. బ్యాక్గ్రౌండ్ ఏ ప్రాబ్లం ఉందో నాకు తెలియదు కానీ ఒక అక్క కోసము ఇట్లా చేస్తుంది చూడు ఈ అమ్మాయి, చెప్తున్నా కదా, చాలా గ్రేట్ అబ్బా. ఇక నీకు ఈరోజు మనీ నేనే ఇస్తా, ఈరోజు మనీ నేనే ఇస్తా, రా వెళ్ళిపో. రేపటి మనీ నేనే ఇస్తా, రా వెళ్ళిపో. నీకు ఎప్పుడైనా నాకు ఈ పని చేయడం ఇష్టం లేదక్క అంటే స్పాట్లో నా దగ్గరకు వచ్చి, ఒకవేళ మీ అక్క నుంచి ఏదైనా టార్చర్ ఎక్కువ ఉందనుకో స్పాట్లో నా దగ్గరకు వచ్చేరా, నా ఆఫీస్ ఇదే, నా నంబర్ ఇస్తా, మా ఇంటి అడ్రస్ చెప్తా, ప్రతి ఒక్కటి నీకు నేను కూడా ఒక అక్కలా అని అనుకో, వచ్చేసి సరేనా. ఇంత పని చేస్తున్నా కానీ తనను వదిలేసి నేను రాలేనక్క అంటుంది. సరే నీకు ఎప్పుడన్నా ఈ పని చేయడానికి ఓపిక లేదనుకో నా దగ్గరకు వచ్చేసి, సరేనా. వీక్లీ 1-2 టైమ్స్ నా దగ్గరకు వచ్చేసి నేను ఆ మనీ ఇస్తా, నాతో నుండి వెళ్ళిపో, ఓకేనా? ఓకేనా? నేను కూడా అక్కలాగానే.
అక్కలాగే అంటే మాట్లాడతాను కానీ రాలేను. ఎందుకంటే మా అక్కను ఒకరోజు వదిలినా నేను ఉండలేను.
రాకరా ఇప్పుడు నైట్ పోతావు, నైట్ మా ఇంటికి రా, అదే నైట్ మా ఇంటికి రా.
హ్మ్.
ఇప్పుడు ఆ అక్క చెప్పిందని నువ్వు ఆ పని చేస్తున్నావు సొంత అక్క కాబట్టి, నేను చెప్పినా అని చెప్పి ఒక 2 రోజులు మా ఇంటికి రా, ఓ 1 day 2 days 2 days నన్ను బుక్ చేసుకోరు అక్క అని చెప్పు, మీ అక్కకి మనీ కదా నేను ఇస్తా.
ఏదైనా పని చెప్తారా అప్పుడు నాకి?
చెప్తా. మా ఇంట్లో మా మమ్మీకి ఎంత అంటే మా మమ్మీకి ఆడపిల్లలు చాలా ఇష్టం, అబ్బాయిలు లేరు మాకు వాళ్ళు, ఆడపిల్లలు అంటే ఇంకా ఇష్టం మా మమ్మీకి. మోరా మా మమ్మీతో కూర్చో మాట్లాడు, మా మమ్మీతో నువ్వు ఆయి కూరలు వండు, నీకు వంటలు వచ్చా?
వస్తు
ఆ వంటలు వచ్చైతే మా అమ్మ నెత్తి మీద పెట్టుకుంటుంది, వంటలు వండు అది ఇది చెయ్యి, నీకు పని చెప్తా నేను, వంటలు వండడం మా అమ్మతో హ్యాపీగా ఉండడం ఇదే నీ పని. సో చూసిర్రు కదా, నాకు ఇంకొక చెల్లె దొరికింది అనుకుంటా. సో ఎవరైనా శరీరాన్ని చూసి చేయకండి, మనసుని చూసి. ఒకవేళ పెళ్ళి చేసుకునేటోళ్ళు ఇలాంటి ఈ అమ్మాయిని పెళ్ళి చేసుకునేటోళ్ళు ఉంటే కింద ఒక మెసేజ్ పెట్టండి, వాళ్ళ అక్కను ఒప్పించే బాధ్యత నాది. కింద ఒకటి మెసేజ్ పెట్టండి. సో ఇంకా నేను ఏం చెప్పలేను, నాకేమైనా చెప్తే కోపము ఏడుపు ఇవన్నీ వస్తున్నాయి, నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా కూడా. ఇలాంటి వృత్తులకు అస్సలు రాకుండా అమ్మ, తల్లి చెప్పింది, పిల్ల చెప్పింది, అక్క చెప్పింది, తండ్రి చెప్పింది అని రాకుండా అస్సలు రాకుండా మీ లైఫ్ని నాశనం చేసుకోకండి. సో మీకు ఇలాంటి స్టోరీలు మీ లైఫ్లో ఏదైనా sad స్టోరీలు ఉంటే నాతో షేర్ చేసుకోవాలంటే కింద నంబర్ వేస్తున్నా, ఆ నెంబర్కి డైరెక్ట్ మెసేజ్ పెట్టండి, కాల్ కాదు మెసేజ్ పెట్టండి. ఓకేనా? బాయ్.